సంకల్పమే అసలైన శక్తి. Real power is will power. శరీరం కాదు, సంకల్పమే మన బలం. మనిషిని ఆపేది పరిస్థితులు కావు, అతని ఆలోచనలే. శరీరం బలహీనంగా ఉండొచ్చు, కానీ సంకల్పం బలంగా ఉంటే జీవితం ఆగదు. సంకల్పమే మన శక్తి. మన కాన్ఫిడెన్స్ మన శరీరం మీద కాదు, మన సంకల్పం మీద ఉండాలి. ఫిజికల్గా బాడీకి చలనం లేకపోవచ్చు అంటే మనం ముందుకెళ్ళలేమా? కాదు. ఎందుకంటే మన కాళ్ళు నడవకపోయినా మన ఆలోచనలు ఎప్పుడు పరిగెడతాయి. మన చేతులు బలహీనంగా ఉండొచ్చు, కానీ మన మనసు నిర్ణయం తీసుకుంటే అది ప్రపంచాన్ని మార్చగలదు. జీవితం ఆగిపోవటం అంటే ఒకే చోట కదలలేకపోవటం కాదు. మన జీవితాన్ని పనికిరాని భయాల కోసం, ఇతరుల మాటల కోసం మనమే అర్ధాంతరంగా ఆపేసుకోవటం, అదే అసలైన ఓటమి. ప్రపంచం నిన్ను ఆపదు, నీ మనసే ఆపుతుంది. నీ పరిస్థితులకు నీకు వ్యతిరేకంగా ఉండొచ్చు, నీ శరీరం నిన్ను మోసం చేయొచ్చు, నీ దగ్గర సపోర్ట్ లేకపోవచ్చు, కానీ ఒకటుంటే చాలు, నేను ఆగను అనే సంకల్పం. అది ఉంటే దారి లేని చోట దారి వస్తుంది, సాధ్యం కానిదే సాధ్యమవుతుంది. గుర్తుపెట్టుకో, శరీరం పరిమితి పెట్టవచ్చు, కానీ ఆలోచనలకు ఎప్పుడు పరిమితి లేదు. జీవితం నిలిచిపోదు, నువ్వు నిలిపితే తప్ప. కాబట్టి ఈ రోజు నుంచి పరిస్థితులను కాదు, నీ సంకల్పాన్ని నమ్ము. ఎందుకంటే నిజమైన శక్తి నీ లోపలే ఉంది. నీ జీవితం మారాలంటే పరిస్థితులు మారాల్సిన అవసరం లేదు, నీ సంకల్పం మేల్కోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్లో నేను ఆగనని రాయండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.